అందరికీ నమస్కారం. నేను కలిసి ఛానల్ అయింది. ఇక్కడ ఈ స్టేట్లో ఈ షర్ట్ వేసుకున్న పార్టీ ఇంకో రెండు పార్టీలతో కలిసి కూటమి గవర్నమెంట్ ఏర్పరిచి ఏడాది దాటి ఓ నెల కూడా అటు ఇటుగా అయింది. దీనివల్ల నా వర్గ ప్రజలు, మా పార్టీ ప్రజలు ఎంత అవస్థపడుతున్నారో ఈ వీడియో ద్వారా మీకు వివరిస్తాను. ఈ షర్ట్ ఎందుకు వేసుకుంటున్నానంటే, ఈ షర్ట్ వేసుకున్న పార్టీ వాళ్ళు కూడా నా వాదనతో ఏకీభవించి ఆ పార్టీ, ఆ కూటమి చేస్తున్న దురాఘాతాలు తెలుసుకుంటారనే ఉద్దేశంతో మహా సీరియస్గా ఈ వీడియో ద్వారా మీకు సందేశం ఇవ్వదలుచుకుంటున్నాను. ఈ ఏడాదికి ముందు ఉన్న మా ఆ గవర్నమెంట్లో మేము ఎక్కడ పడితే అక్కడ గంజాయి కొనుక్కునేవాళ్ళం, హ్యాపీగా గడిచిపోయేది. ఆ గంజాయి మత్తులో మేమేం చేస్తున్నామో మాకే తెలియని పరిస్థితి. ఎవరిని పడితే వాళ్ళని మర్డర్ చేసేవాళ్ళం. డోర్ డెలి డెలివరీలు కూడా చేసాం. ఎందుకంటే మానవతా దృక్పథం మాకు ఎక్కువ. ఇప్పుడు ఏది ఆ పరిస్థితి ఏది? మాకు అసలు గంజాయి దొరకట్లా, నరాల వీక్నెస్తో చచ్చిపోతున్నాం. చీప్ లిక్కరు ఏది? ఏదో బ్రాండెడ్ మందు అంట, అది మాకు ఒంటికి సరిపడట్లేదు. రోడ్లు అంతకుముందు గుంతలు ఉండేవి. స్విమ్మింగ్ నేర్చుకొని మేము స్విమ్మింగ్ ఇన్స్టిట్యూట్ ఒకటి పెట్టి యూత్కి స్విమ్మింగ్ నేర్చి నేర్పించి మేమేదో పొట్ట పోసుకుందామని మేము స్విమ్మింగ్ కూడా నేర్చుకున్నాం. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ రోడ్లు అనేసి గుంటలు బుట్ చేస్తే నీళ్ళు ఎక్కడ ఉంటాయి? ఈత ఎవరు నేర్చుకుంటారు? మేము స్విమ్మింగ్ నేర్చుకున్న ఫీజులు వేస్ట్ అయినాయి కదా. అలాగే గంజాయి సాగు చేస్తున్న రైతులు అనాథలైపోయారు, వారి మీద కేసులు పెడతారంట. ఇది ఎంత అన్యాయం! మాది ఆనాడు రైతు ప్రభుత్వం కాబట్టి గంజాయి సాగును ప్రోత్సహించి, గంజాయి తాగే వారిని ప్రోత్సహించి వారి అభ్యున్నతికి, రాష్ట్ర ఖజానాకి ఎంత ఆదాయం సమకూర్చిందో మీకు తెలియంది కాదు. ఇప్పుడు అదేది? అందుకే రాష్ట్రం దివాళా తీసింది. రోడ్లన్నీ గుంటలు పూడ్చడం వల్ల, రోడ్లన్నీ సాఫీగా ఉండి యాక్సిడెంట్లు జరగకపోవటం వల్ల హాస్పిటల్లో డాక్టర్లకు పని లేకుండా పోయింది. ఆ డాక్టర్లకు పని లేకపోతే వాళ్ళకి డబ్బులు ఎవరిస్తారు? వాళ్ళు వీధుల్లో బిచ్చం ఎత్తుకొని తిరగాలి. ఆ పరిస్థితి మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
అరే గంజాయి దొరక్క నరాల వీక్నెస్తో బస్టాండుల్లో అర్ధరాత్రుల్లో పేమెంట్ల మీద మేము ఎంతగా విలవిల్లాడుతూ పడుకుంటున్నామో మీకేం తెలుసు. ఈ గవర్నమెంట్ వచ్చి అవన్నీ బ్యాన్ చేసి మా నోరు కొట్టి మా భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేసింది. ఫీజు రియంబర్స్మెంట్ అన్నాం, మేమేం ఇవ్వలేదు, కానీ ఎప్పటికప్పుడు ఇస్తాం కదా లిక్కర్ అమ్మిన డబ్బుల్లో. ఆ లిక్కర్ అని చెప్పేశారు, అది పట్టుకున్నారు, మా ఈ రెడ్డి గారిని పట్టుకున్నారు. ఆ లిక్కర్ సొమ్మంతా మేము ఎన్నికల్లో ప్రజలకే కదా పంచింది. మేము అందులో స్కీమ్ ఏం చేసాం, లిక్కర్ సేవ కదా. ఇది కూడా అర్థం చేసుకోకుండా మా మీద కథనాలు ఆ పచ్చ పత్రికల్లో రాస్తున్నారు. అందుకే ఈ గవర్నమెంట్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ గవర్నమెంటు తప్పకుండా రాబోయే నాలుగేళ్లలో కూలిపోతుంది. మా అన్న ఐదేళ్లలో అలా ఐదు సార్లు కళ్ళు మూసి తెరిచేలోపు ఐదేళ్ళు గడిచిపోతాయంట. అప్పుడు మళ్ళీ ఆయనే వస్తాడు, మళ్ళీ మేమేంటో చూపిస్తాం. కబడ్దార్ కబడ్దార్, మళ్ళీ మేమే వస్తాం. రప్ప రప్ప గుర్తుపెట్టుకోండి, రప్ప రప్ప. చీకట్లో కన్ను కొడతాం, పొద్దున్నే వచ్చే వాళ్ళని పరామర్శిస్తాం. ఈ గవర్నమెంట్ నశించాలి, ఈ గవర్నమెంట్ ముర్దాబాద్.